నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం. పోస్టల్ బ్యాలెట్ వినియోగంలో ఉద్యోగులు, ఎన్నికల రిటర్నింగ్ అధికారుల మధ్య సమన్వయ లోపం గందరగోళంకు దారితీస్తుంది.
ఓటు హక్కు ఎక్కడ ఉందో అక్కడే పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలని కొంతమంది చెబుతుండగా, ఏ ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నారో అక్కడ పోస్టల్ బ్యాలెట్ వాడుకోవాలని ఆర్వోలు సూచిస్తున్నారు. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పోస్టల్ బ్యాలెట్ అర్హత పొందిన ఉద్యోగులు ఉన్నారు. గడువు పూర్తి కాకముందే అధికారులు చర్యలు తీసుకుంటే తాము ఓటు వేసే అవకాశం ఉంటుందని కోరుతున్నారు.
ఇప్పుడు మరి మాది వెస్ట్ ఓటు ఉంది, పనిచేసేది పెదకూరుపాడు నియోజకవర్గం దగ్గర అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. మరి ఇప్పుడు ఓటు అక్కడ వేయాలా ఇక్కడ వేయాలా? వీళ్ళేమో అక్కడికి వెళ్ళిపోయింది మీ పోస్టల్ బ్యాలెట్, ఇక్కడ వేయడానికి లేదు అంటున్నారు. మరి అక్కడ ఆల్రెడీ మా వాళ్ళు వేస్తున్న వాళ్ళేమో మీ ఆర్ఓ ఎవరికైతే ఇచ్చారో అక్కడికే వెళ్ళాలి మీరు అంటున్నారు. అది ఏ క్లారిటీ అన్నది ఇప్పుడైతే రాలేదు. ఈరోజు ఐదో తారీఖు, రేపు ఒక్కరోజు గ్యాప్ ఉంది, ఎల్లుండి కల్లా మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అయిపోతుంది. రేపు కూడా క్లారిటీ రాలేదనుకోండి, మేము పోస్టల్ బ్యాలెట్ వేయకుండా అయిపోతుంది మాది. మరి మరి ప్రజాస్వామ్యంలో ఓటు వేసుకోకుండా ఉండడం అంటే పోస్టల్ బ్యాలెట్ అది ఎంత ఇది, చదువుకున్న వాళ్ళమై కూడాను మేము పోస్టల్ బ్యాలెట్ వేసుకోలేకపోయామంటే అది ప్రాబ్లం కదా. దానికి ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అధికారులు కావాలని చేస్తున్నారా, లేకపోతే చదువుకున్న వాళ్ళం అయ్యుండి మేము కన్ఫ్యూజ్ అవుతున్నామా, వాళ్ళు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా, మా చదువు ఇట్లా ఉందా అన్నది కూడా మాకు తెలియదు. మేము దీన్ని ఎవరిని కూడా తప్పు పట్టడం లేదు, మాకు కావాల్సింది క్లారిటీ.